Polavaram విషయంలో కూడా kcr సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారని చంద్రబాబు ఆరోపించారు. ముంపు ప్రాంతాల గురించి మాట్లాడుతున్న kcr భద్రాచలం కూడా ఏపీదేనని గుర్తుపెట్టుకోవాలని చెప్పారు. భద్రాచలం కూడా ఇచ్చేస్తే రామాలయం మునగకుండా తామే చూసుకుంటామన్నారు చంద్రబాబు.
మీరు నేరుగా polavaram పైన రిట్టేస్తారా? ఈరోజు అంటాడు polavaram నీళ్లు వస్తున్నాయి, మేము polavaram నీళ్లు గురించి మాట్లాడలేదు, కానీ మా ప్రాంతం మునిగిపోతుంది కాబట్టి ముంపు ప్రాంతాల గురించి మాట్లాడండి. ఎంత మమకారం అండి నీకు! ఎక్కడిది భద్రాచలం? ఎవరిది భద్రాచలం? మందవనా కాదా? ఒకప్పుడు బైఫర్కేషన్ సమయంలో భద్రాచలం ఎక్కడుంది? ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉంది, అవునా కాదా? ఇచ్చేసి మాకు ఆ భద్రాచలం నేను చూసుకుంటా, నీకెందుకు ముంపు? భద్రాచలాన్ని రాముడిని కాపాడుకుంటాం, నీకేం బాధలా, ఆ రాముడు మావాడే, ఇచ్చేసేయమని మరొకసారి డిమాండ్ చేస్తున్నావు, అవునా కాదా? ఇప్పుడు నాటకాలు ఆడతావా నువ్వు?